నాకు మాయ మాటలు చెప్పటం చేత కాదు, నేను ఏదైనా నా పనితీరు ద్వారా చూపిస్తా. అద్దంకి ప్రజలు నాకు అండగా ఉంటే ముఖ్యమంత్రి జగన్కు రెండు వేల ఇరవై నాలుగులో అద్దంకి నియోజకవర్గాన్ని కానుగ్గా ఇద్దామంటూ అద్దంకి ఇన్ఛార్జ్ పానెం హనిమిరెడ్డి అన్నారు. ముఖ్యమంత్రి జగన్ జన్మదిన వేడుకల్లో భాగంగా మాట్లాడిన హనిమిరెడ్డి, అద్దంకిలో హనిమిరెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా జగన్ జన్మదిన వేడుకలు నియోజకవర్గంలోని అధిక సంఖ్యలో పాల్గొన్న వైసీపీ నేతలు, కార్యకర్తలు.
జగన్మోహన్ రెడ్డి గారి అడుగులు అడుగేసినటువంటి, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు కట్టుబడినటువంటి పార్టీకి నిబద్ధత కల వ్యక్తిని మనకి ఇన్ఛార్జ్గా ప్రకటించారు. ఆయనే మన ముందున్నటువంటి పానెం హనుమారెడ్డి గారు. మీ అందరూ ఒక్కసారి పానెం హనుమారెడ్డి గారి చప్పట్లో స్వాగతం పలకాలి. అంతేకాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నిత్తేజంగా ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూడా నిన్న జరిగినటువంటి సింగరకొండ కూగట్ల కన్వెన్షన్లో జరిగినటువంటి ఫంక్షన్లో మొత్తం కూడా ఒక్కసారిగా ఏకదాటి మీదకి వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అద్దంకిలో గెలవాలని ఆల్రెడీ తీర్మానం చేశారు. మీ అందరూ కూడా గ్రూపులు తగాదాలు లేకుండా పార్టీ అధిష్టానం పంపించినటువంటి అన్ని అనిరెడ్డి గారికి మన సంపూర్ణ మద్దతు ప్రకటించి ఏదైనా ఉంటే సార్ చాలా మంచి వాళ్ళు, చిన్నవాళ్ళతో చిన్నవాళ్ళతో మాట్లాడతారు, పెద్దవాళ్ళతో పెద్దవాళ్ళు కలిసిపోతారు. మీరందరూ కూడా ఎటువంటి భేదాభిప్రాయాలు భేషాజాలు లేకుండా ఏకాభిప్రాయం మీదకి వచ్చి రెండు వేల ఇరవై నాలుగులో అద్దంకి నియోజకవర్గంలో పానెం హనిమారెడ్డి గారిని ఎమ్మెల్యే గెలిపించుకొని మరలా మనం ఈ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకల్ని అందరిని ఎమ్మెల్యేగా చూసి మీ అందరి సమక్షంలో ఇదే బంగ్లాలో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చివరిగా మీ ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను. గత
ఇక్కడే ఉంటాను, మీ అందరితోనే ఉంటాను. ఏదో మాట చెప్పడం నాకు అసలు నాకు జనరల్గా రాదు. మొన్ననే అధ్యక్షులు ఆంజనేయ స్వామి గుడి దగ్గర చెప్పాను మైకు, మళ్ళా రెండు రెండోసారి ఆ కన్వెన్షన్లో చెప్పాను, ఈరోజు ఎక్కడ చెప్తున్నాను. నాకు పెద్దగా మాటలు చెప్పడం రాదు, చేతలను చూపిస్తాను నేను అంతా కూడా. Thank you.
Panem Hanumareddy గారి నాయకత్వం, పానెం హనుమారెడ్డి గారి నాయకత్వం, పానెం హనుమారెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్.
మాకు వేదిక మీద మాట్లాడేదానికి రాదు. ఈ పట్టణ అధ్యక్షుడు బాధ్యతలు చేపట్టిన తర్వాత మున్సిపాలిటీ అఖండ మెజార్టీతో గెలిపించాం. మా మున్సిపాలిటీ చైర్పర్సన్ ఇక్కడే ఉంది, వైస్ ప్రెసిడెంట్ ఇక్కడే ఉన్నారు. అదేవిధంగా వార్డు వార్డు తిరిగి ఈ అద్దంకి అత్యధిక మెజార్టీ, ఈ అద్దంకి ఎప్పుడూ రానంత మెజార్టీ వచ్చేట్టు చేసి అఖండ మెజార్టీతో హరివిరాటిని అసెంబ్లీకి పంపించే ఏర్పాటు చేస్తామని మీ అందరి ముందు ప్రతిజ్ఞ చేస్తున్నాం మేము ఇక్కడ.
అద్దంకి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలందరికీ, నాయకులు, కార్యకర్తలకి జగనన్న జన్మదిన వేడుకలు చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ భోజన సదుపాయం ఏర్పాటు చేస్తుంది. అందరికీ భోజనాలు చేసుకోవాల్సిందిగా మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై జగన్.
ఒక్క నిమిషం, అందరూ కూడా అన్నని కలవాలి అనుకున్న ప్రతి ఒక్కరు కూడా వరుసగా వేదిక మీదకి రండి. అన్న అందరికి అందుబాటులో ఉంటాడు. ఇంకొక అరగంట అయినా కానీ.
అధిపతి అధిపతి ఇలపై నడిచే విజయపు మెరుపది, చూపులే నిప్పులై నిసినే చీల్చే తెగువది. అధిపతి అధిపతి వెలుగులు కురిసే నవ్వుల చొరవది, వినయమే విజయమై ఎదిగిన చరితే అతడిది. పనులలో మెరుపు వేగమతడే, వేగం ఓడి పరుగు అతడే, ప్రజలకు గెలుపు మంత్రమతడే, గెలుపే పిలిచే వీరుడతడే, నిరతము ప్రగతి కొరకు ప్రతినబూని కదిలే దీక్షాధారి.
అతివల అందాల బృందావనం Anjali women and children's world వారి thanks giving month December పదిహేను నుండి జనవరి పదిహేను వరకు thanks giving month. సరికొత్త స్టాకుపై పదిహేను శాతం నుండి ముప్పై శాతం వరకు డిస్కౌంట్. ప్రత్యేక కౌంటర్లో లేడీస్ అండ్ కిడ్స్ వేర్ పై డెబ్బై శాతం డిస్కౌంట్. నాడైనా నేడైనా నాణ్యతలో రాజీ లేదు, ధరల్లో పోటీ లేదు. Anjali women and children's world, opposite Bapuji market complex, Ongole.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.